పార్టీ మారుతున్న నేతలపై BRS party working president KTR సంచలన ట్వీట్ చేశారు. శూన్యం నుంచి సునామీ సృష్టించి అసాధ్యమనుకున్న తెలంగాణ రాష్ట్రాన్నే సాధించిన ధీశాలి మన కేసీఆర్ అంటూ ట్వీట్ చేశారు. ఒక్కడుగా బయలుదేరి లక్షల మంది సైన్యాన్ని తయారు చేసి ఎన్నో అవమానాలు, ద్రోహాలు, కుట్రలు, కుతంత్రాలు అన్నింటినీ ఛేదించిన ధీరత్వం కేసీఆర్ది అన్నారు. అలాంటి ధీరుణ్ణి కొన్ని కప్పదాట్లు, ద్రోహపు ఎత్తుగడలతో దెబ్బతీయాలనుకునే రాజకీయ బేహారులకు తెలంగాణ ప్రజలే జవాబు చెప్తారని హెచ్చరించారు కేటీఆర్. ప్రజా ఆశీర్వాదం, మద్దతుతో 14 ఏళ్లు పోరాడి ఉద్యమ పార్టీగా తెలంగాణ సాధించి తెచ్చుకున్న తెలంగాణ దశను దిశను మార్చి కోట్లాది మంది జీవితాల్లో వెలుగును నింపిన కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని ప్రజల గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారన్నారు. నికార్సైన కొత్త తరం నాయకత్వం తయారు చేస్తాం, పోరాట పంథాలో కదం తొక్కుతామన్నారు కేటీఆర్. పార్టీ మారుతున్న వారితో తమకేం నష్టం లేదని కేటీఆర్ చెప్పకనే చెప్పారు. ట్విట్టర్ వేదికగా ఆయన చేసిన ట్వీట్ బీఆర్ఎస్ శ్రేణుల్లో స్థైర్యాన్ని నింపేదిగా ఉందని విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు. పార్టీని బలోపేతం చేయడానికి అధినేత కేసీఆర్ ఇప్పటికే రంగంలోకి దిగినట్టు సంకేతాలు ఇచ్చారు. పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలతో కార్యకర్తల్లోకి తప్పుడు సంకేతాలు వెళ్లకుండా చర్యలు చేపట్టినట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ ఉద్యమ పంథాను మర్చిపోలేదని, రాష్ట్ర నిర్మాణం కోసం మరో ఉద్యమాన్ని సైతం నిర్మించగల సత్తా పార్టీకి ఉందనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తోంది.
కేటీఆర్ గత కొన్ని రోజులుగా వరుస సమావేశాలు నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఒక పక్క క్షేత్రస్థాయిలో సమస్యలు తెలుసుకుంటూనే మరో పక్క పార్టీని బలోపేతం చేసేందుకు తగు చర్యలు తీసుకుంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో ధీటుగా పోరాడేందుకు కార్యకర్తల్ని సిద్ధం చేస్తున్నారు. రాష్ట్ర ప్రజల సమస్యల్ని రేవంత్ సర్కార్ గాలి కొదిలేసిందని, కేవలం రాజకీయం చేస్తుందని ఎండగడుతున్నారు. హామీలపై నిలదీస్తూనే పాలనలో అసమర్థతను ప్రశ్నిస్తున్నారు. ఎన్నో ఆశలతో గెలిపించిన ప్రజల్ని అధికార కాంగ్రెస్ మోసం చేసిందంటూ మండిపడుతున్నారు. మోసపూరిత హామీలతో ప్రజల్ని వంచిస్తున్నారంటూ సీఎం రేవంత్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గెలిపించిన పార్టీని నమ్మించి మోసం చేస్తున్న నేతలపైన ఆయన సీరియస్ కామెంట్స్ చేస్తున్నారు.